Hare Krishna, నేను doctor Srinivas, Go Aadhaar Swadeshi store Kukatpally housing board నుంచి మాట్లాడుతున్నామండి. మేడం గారి పేరు హరిప్రియ గారు. సో ఈ పౌడర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని అంటే సరే ఎట్లా వీడియో చేద్దామని మేము రెడీ అయి ఉన్నాను. ఆ టైంకు వారు వచ్చారు. సో దీని పేరు Baobab పౌడర్ అంటారండి. Baobab పౌడర్ మన భారతదేశంలో దాని పేరు కల్పవృక్షము.
ఓకే.
కల్పవృక్షము. ఈ చెట్టు ఎత్తు సుమారు 50 ఫీట్ల నుంచి 100 ఫీట్లు ఉంటుంది. అంటే దీని యొక్క మొదలు ఈ బిల్డింగ్ అంత సైజు ఉంటుంది.
ఓకే.
ఈ బిల్డింగ్ సైజ్ అంటే కనీసం దాని కైవారము చాలా పెద్దదన్నమాట. చాలా పెద్ద ఎత్తైన మరియు ఇది కనీసం 1000 సంవత్సరాలు బ్రతుకుతుంది. దీని పేరు Baobab చెట్టు అంటారు. ఈ Baobab చెట్టు ఆఫ్రికాలోనే ఉంటుంది, ఇంకెక్కడ లేదు. ఇక్కడ హైదరాబాద్లో ఒకళ్ళిద్దరి దగ్గర ప్రగతి రిసార్ట్లో ఒకటి ఉంది, చూడొచ్చు మనము. దీని స్పెషాలిటీ ఏంటంటే దీని యొక్క ఫ్రూటు దాదాపుగా 100 ఫీట్ల పైన కాస్తుంది అనమాట. 100 ఫీట్లు ఎక్కాలి, 60-70 ఫీట్లు మినిమం అనమాట ఒక చెట్టు. దీని ఫ్రూట్ లోపల ఉన్నటువంటి గింజలకు ఉండేటువంటి పౌడరు ఇది పౌడర్ అనమాట. దీని గింజలు చాలా శ్రేష్టమైనటువంటి ఆయిల్ ఇస్తాయి. ఈ ఆయిల్ వచ్చేసి మోకాల నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పుల వాళ్ళకు చాలా ఎక్స్టర్నల్గా పనిచేస్తుంది అనమాట. ఏది Baobab సీడ్ యొక్క ఆయిల్. ఈ పౌడర్ వచ్చేసి యాక్చువల్గా ఈ మధ్యలో అందరికీ ఒక విషయం, కొత్త విషయం తెలిసింది. గట్ బ్రెయిన్ యాక్సిస్ అనే ఒక కొత్త విషయం మనం వింటున్నాం.
హ్మ్. అవును.
అంటే గట్ అంటే మన పేగులు మరియు బ్రెయిన్. అయితే ఈ మధ్యలో ఇంకా చాలా కొత్తనైనటువంటి సైంటిఫిక్ విషయాలు బయటకు వస్తున్నాయి. అదేంటంటే మన బ్రెయిన్ ఒక్కటే కాదండి మనకు పనిచేసేది, గుండె కూడా సపరేట్గా ఆలోచిస్తుంది అనమాట. ఏది మెదడులాగా గుండె సపరేట్గా ఆలోచిస్తుంది మెదడులాగా. అట్లాగే మన యొక్క పేగులు కూడా సపరేట్గా ఆలోచిస్తాయి. అంటే ఈ యొక్క మైండ్ అండ్ గట్ యాక్సిస్ ఎప్పుడైతే దెబ్బతింటుందో అందరికీ డైజెషన్ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్.
అంటే ఏమైనా డిస్పెప్సియా అంటే ఎక్కువ వచ్చినట్టు అనిపించడం, పుల్లగా త్రేన్పులు రావడం, ఎసిడిటీ కావడము, క్రాన్స్ డిసీజ్ అని మధ్యలో కొత్తగా మన భారతదేశంలో స్టార్ట్ అయింది. వెస్ట్రన్ కంట్రీస్లో అంటే వేరే దేశంలో ఉన్నటువంటి ఆ జబ్బు అనమాట. అది ఏమైందంటే పేగు ఎండిపోవడం, అంటే కంప్లీట్ పేగు ఇట్లా ష్రింక్ అయిపోతుంది అనమాట. తర్వాత ఐబిఎస్, మీకు తెలుసు ఐబిఎస్ అంటే irritable bowel syndrome, most common often అసలు హైదరాబాద్లో కొన్ని వేల మంది, లక్షల మంది ఈ విషయంలో బాధపడుతున్నారు. ఐబిఎస్ అంటే వాళ్ళకి ఏది తిన్నా అరగదు, ఏది తిన్నా పడదు, ఏమి తిన్నా కూడా కడుపులో గుడగుడ అనే శబ్దాలు వస్తాయి, ఎప్పటికీ పొట్ట అంతా ఉబ్బినట్టు ఉంటుంది. ఒకసారి కాన్స్టిపేషన్ వస్తుంది, ఒకసారి వచ్చేసి బాగా లూజ్ మోషన్స్ అవుతాయి, లాక్ ఆఫ్ మెంటల్ క్లారిటీ ఉంటుంది. అంటే వాళ్ళు ఏం పని చేయాలన్నా కూడా నేను మోషన్ వెళ్ళినాకనే పని చేస్తా, అనేటువంటి ఒక భావనలో ఉంటాడు. ఈ పొట్టలో గుడగుడ తగ్గిన ఆకనే నేను పని చేస్తా, అప్పటిదాకా పని చేయడు అనమాట. సో ఈ lack of mental clarity problem ఈ gut and mind axis disturbance కావడం వల్ల వస్తుంది. అయితే ఈ ఐబిఎస్ఏ కాకుండా, క్రాన్స్ డిసీజే కాకుండా చాలామందికి డీసెంట్రీ అండ్ డయేరియా ఈ పదాలు మనం తెలుసు కదా. ఇది కాకుండా అమీబియాసిస్ అంటే పేగులలో రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్తో వచ్చేటువంటి అన్నిటికీ మంచి అద్భుతమైనటువంటి పౌడర్ ఇది Baobab పౌడర్ అండి. ఇది మన ఇండియన్ ఫ్రూట్ కాదు, భారతదేశంలో దొరకదు. నాకు తెలిసిన ఫ్రెండు ఆయన ఆఫ్రికా నుంచి గింజల్ని డంపు అంటే దింపుకొని ఆ పైన ఉన్నటువంటి పొట్టు పౌడరు తీసుకొని గింజలను ఆయిల్ చేస్తాడు, ఈ పౌడరు చేస్తారు. ఈ పౌడర్ స్పెషాలిటీ ఏంటంటే ఇది highest rich vitamin C source. మన ఇండియన్ గూస్బెర్రీ ఉంది కదా, అంటే మనము ఆమ్లా అంటాం, ఉసిరికాయ.
హ్మ్. అవును. హ్మ్.
ఉసిరికాయ కంటే ఎక్కువ శ్రేష్టమైనటువంటి పుల్లగా ఉంటుంది ఇది, చాలా పుల్లగా ఉంటుంది.
ఓకే.
పిల్లలతో సహా పెద్దలకు మనము ప్రతి ఫుడ్డింగ్లో మీరు ఇడ్లీ తింటే ఇడ్లీ మీద చల్లుకోవచ్చు, లేకపోతే ఏదైనా సలాడ్స్ తీసుకున్నారు, స్మూతీస్ కావచ్చు, పాయసం తీసుకున్నా, ఇట్లా ఇది పుల్లగా ఉంటుంది.
దోష గాని.
కాకపోతే ఇది డైలీ ఒక స్పూన్ కనుక రెగ్యులర్గా తీసుకుంటే మన ఇంటర్నల్గా ఉండే మైక్రోబియం అంటే పేగులో ఉండేటువంటి మైక్రోబియం డెవలప్ అవుతాయి.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే ఈ మైక్రోబియం లాస్ అవుతామో మనకు vitamin D deficiency and B12 deficiency వస్తుంది అనమాట.
ఓకే.
అంటే విటమిన్ డి B12 తయారు చేయాలంటే ముగ్గురు కావాలి. ఒకరు సూర్యుడు కావాలి, ఒకరు మైక్రోబియం అంటే మైక్రోబియం కావాలి అంటే సూక్ష్మాంగ జీవులు, మూడోది వస్తువులు కావాలి అంటే ఆహారం.
అవును. <chuckles>
ఆహారంలో కాల్షియం సప్లిమెంట్స్, ఐరన్ సప్లిమెంట్స్ మనం తింటాం కదా, అవి ఉండాలి, సూర్యుడు ఉండాలి, ఈ యొక్క మైక్రోబియం ఉండాలి. ఈ మూడిట్లలో ఏ ఒక్కటి తక్కినా కూడా విటమిన్ డి అండ్ B12 తయారు చేసుకోలేము.
ఓకే.
అయితే అందరు ఏమనుకుంటారంటే విటమిన్ డి ఇంజక్షన్లు తీసుకున్నాము, టాబ్లెట్లు తీసుకున్నాము, వారానికి ఒకసారి పౌడర్ తీసుకున్నాము, మాకు నార్మల్ ఉంది, రక్తం పరీక్ష చేస్తే నార్మల్ వచ్చింది అని అంటారు.
హుహు.
అయితే అది రక్తంలోనే ఉంటుందండి, ఆ టెస్ట్ రిపోర్టు రక్తంలోనే ఉంటుంది. అది మన బోన్స్ అబ్జర్వ్ చేసుకోదు.
ఆ!
అంటే బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు విటమిన్ డి తగ్గినట్టు తెలుస్తుంది కదా, టాబ్లెట్లు వేసుకున్నాక విటమిన్ డి నార్మల్ చూపిస్తుంది, కానీ అది బోన్ అబ్జర్వ్ చేసుకోదు.
అవును. హ్మ్. ఓకే.
ఇది ప్రాబ్లం.
ఓకే.
కాబట్టి అందరికీ ఒక ధైర్యం ఉంటుంది, ఏంటంటే నేను విటమిన్ డి టాబ్లెట్ వేసుకుంటున్నా, మినరల్స్ వేసుకుంటున్నా, B12 ఇంజక్షన్లు తీసుకున్నా, అది తప్పండి, అది పెద్దగా యూజ్ ఉండదు.
ఓకే.
సో దీనికి కావాల్సింది మనకు మైక్రోబియం అంటే కడుపులోకి సూక్ష్మాంగ జీవులు మనం రిటర్న్ ఇవ్వాలి. అయితే దీనికి బెస్ట్ ఆప్షన్ చద్యాన్నం.
హ్మ్.
చద్యాన్నాన్ని మించింది లేదు.
అవును.
అయితే చద్దన్నంలో కొన్ని రకాల బ్యాక్టీరియాలే వస్తాయి, లాక్టిక్ యాసిడ్ బ్యాసిల్లస్ అని కొన్ని బ్యాక్టీరియాస్ మాత్రమే వస్తాయి చద్దన్నంలో.
ఓకే.
చద్దన్నం కాక మనము ఇంకొకటి అంబలి చేసుకుంటాం. అంబలిలో లాక్టిక్ యాసిడ్ బ్యాసిలస్తో పాటు ఒక 1000 రకాల జాతులు వస్తాయి అంబలిలో.
ఓకే.
ఈ చద్దన్నంలోనేమో మనం పెరిగేస్తాం కాబట్టి ఈ లాక్టిక్ యాసిడ్ బ్యాసిలస్ వేరే బ్యాక్టీరియాని పెరగనీయదు. ఇది కాకుండా ఇప్పుడు మనం ఈ Baobab పౌడర్ను మనం డైరెక్ట్ కనుక వేసుకుంటే చాలా అద్భుతంగా బ్యాక్టీరియల్ రీప్లేస్మెంట్ జరుగుతుంది. దీంట్లో బ్యాక్టీరియా ఉండదు, దీంట్లో బ్యాక్టీరియా ఉండదు, కానీ ఇది బ్యాక్టీరియాను అబ్జార్బ్ చేస్తుంది, పిలుస్తుంది, పిలిచి ఆ ఫుడ్ మీదకి తీసుకొస్తుంది.
ఓకే. <laughs> ఓకే.
కాబట్టి Baobab పౌడర్ ఎవరైతే తీసుకుంటారో డైలీ ఒక స్పూన్ తీసుకోవచ్చు. చిన్నపిల్లలు తీసుకోవచ్చు, మహిళలు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు, డయాబెటీస్, బీపీ ఉన్నది, షుగర్ ఉంది, కొలెస్ట్రాల్స్ ఇట్లా ఇబ్బంది ఉంది, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ Baobab పౌడర్.
ఎవరైనా తీసుకోవచ్చు.
ఇది సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఇది చింతపండు లెక్కనే ఉంటుంది.
ఓకే.
దీంతో మనం వేడి లేకుండా పులిహోరలా కూడా చేసుకోవచ్చు.
ఇది డైలీ 1 స్పూన్ తీసుకోవచ్చా?
1 స్పూన్ తీసుకుంటే చాలు. ఉదయం ఇంకా జబ్బు ఆల్రెడీ ఉన్న వాళ్ళకు డైలీ 2 స్పూన్స్ తీసుకోవచ్చు. ఎన్ని రోజులైనా తీసుకోవచ్చు, ఏం కాదు, ఇది జస్ట్ ఫుడ్ ఇది.
ఓకే.
కాకపోతే పుల్లగా ఉంటుంది. అయితే పుల్లగా ఉన్నదాన్ని మనం స్వీట్లలో కలపలేము.
ఆ!
వేడి చేయొద్దు దీన్ని, కాకపోతే వేడి చేయొద్దు.
Okay.
మనము మామూలుగా వేడి అన్నం తయారు చేసుకొని దాన్ని పౌడర్లా కలుపుకొని పోపు తయారు చేసుకొని పోపు చల్లార్చి మనము ఇస్తే పులిహోరలాగా బాగా టేస్ట్ ఉంటుంది.
Okay.
అట్లా కూడా పిల్లలకు తినిపించవచ్చు.
Without oil.
యా, అంటే
Okay. Okay.
పోపు చల్లార్చాలి, చల్లార్చి కలుపుకొని ఇలా సాల్ట్ మనం సేమ్ పులిహోర చేసినట్టు చేసుకోవచ్చు.
హుహు. చల్లార్చి ఇది కలపమన్నారు. ఓకే. హుహు.
లేకుంటే మామూలు ఏదైనా సలాడ్లో వేసుకోవచ్చు. Baobab powder is very cheap. ఇది 450 రూపీస్కు 100 గ్రాములు అండి. ఇందులో మళ్ళీ కాల్షియం ఉంది, B12కి సంబంధించిన సప్లిమెంట్స్ ఉన్నాయి, జింక్ ఉంది, మెగ్నీషియము, కాపరు, ఐరను, తర్వాత కార్బోహైడ్రేట్ ఉంది, విటమిన్ సి 300 మిల్లీగ్రామ్స్ ఉంటుంది ఒక ఫుడ్డింగ్స్లో.
ఓహ్! సలాడ్స్‌లో డైరెక్ట్‌గా చేసుకొని తినొచ్చు.
డైరెక్ట్ వేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
ఓకే.
సలాడ్స్లో పుల్లగా ఉంటుంది, కాకపోతే సలాడ్స్లో పుల్లగా ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
లేకపోతే మీరు జ్యూస్ ఏదైనా చేస్తారు కదా, ఏదైనా ABC juice కావచ్చు, యాపిల్, బీట్రూట్ జ్యూస్, క్యారెట్ జ్యూస్లో మీరు ఒక స్పూన్ కలుపుకొని తాగొచ్చు.
ఆ! హ్మ్. ఓకే.
అట్లా
అంటే దీనికి మార్నింగే తీసుకోవాలి, ఈవినింగే తీసుకోవాలి ఏం లేదు కదండీ.
అట్లా ఏం లేదు, లేదు.
అంటే ఎంప్టీ స్టమక్‌తో తీసుకోవాలి అలా.
మార్నింగ్ ఎంటీ స్టమక్ తీసుకుంటే ఇంకా మంచిది.
Okay. Okay. <chuckles> Okay. Thank you అండి.
Thank you అండి. హరే కృష్ణ.